హాయ్ అండి, అందరికీ నమస్కారం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నటించిన పెద్ది మూవీ నుంచి ఈ మధ్యలో ఒక సాంగ్ అనేది రిలీజ్ అయింది. ఈ సాంగు ఏ ముహూర్తాన రిలీజ్ అయిందో కానీ ఈ సాంగ్ పైన చాలా ట్రోల్స్ నడిచేయండి. అంటే ఆ ట్రోల్స్ ఏ విధంగా ఉన్నాయంటే మరి దారుణంగా రామ్ చరణ్ గారు ఆ సాంగ్ ఏంటి, ఆ స్టెప్ ఏంటి, ఆ కింద కూర్చొని అంటే కాళ్ళపైన కింద కూర్చొని రామ్ చరణ్ గారు ఒక స్టెప్ వేస్తూ ఉంటారు, అంటే చికిరి చికిరి ఆ సాంగ్కి. కొంతమంది ఏం మాట్లాడారంటే లోటా పట్టుకొని రామ్ చరణ్ గారు ఏదో బాత్రూమ్కి వెళ్ళినట్టుగా ఆ కాళ్ళపైన కూర్చొని అంత దరిద్రమైన స్టెప్ ఏంటన్న అంత దారుణంగా కూడా ఈ సాంగ్ పైన చాలామంది ట్రోల్ చేశారనమాట. సరే, ఇది మనకి కొత్త ఏం కాదు. తెలుగు ఇండస్ట్రీలో దాదాపు ఏ హీరో సినిమా రిలీజ్ అయినా కానీ, లేకపోతే ఏదైనా సాంగ్ రిలీజ్ అయినా, ఏదైనా గ్లిమ్స్ రిలీజ్ అయినా, ఏదైనా ట్రైలర్ రిలీజ్ అయినా సరే, అసలు ఇలాంటి వాళ్ళ మీద కొంతమంది ఏడవటం తప్ప మరి దీనిలో వేరే ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళు ఇలాంటి వాళ్ళపైన ఏదన్నా చెడ్డగా వీడియో చేస్తే, ట్రోల్స్ చేసినా, లేకపోతే ఏదన్నా వీడియో చేసినా, ఇలా విమర్శించినా కానీ కొంతమంది కొన్ని లాభాలు ఉంటాయి వాళ్ళకి. ఆ లాభాలు ఏంటంటే మెగా ఫ్యామిలీ మీద ఏడుస్తూ చాలామంది కొంతమంది అయితే మాత్రం వీడియోలు చేసి వాళ్ళు లాభ పొందుతారు అనమాట. అంటే ఈ ఫ్యామిలీని తిడితే వాళ్ళకి లాభాలు, వ్యూస్ వస్తాయి, దాని ద్వారా డబ్బులు అనేది పెరిగితే కొంతమంది సబ్స్క్రైబర్స్, అంటే మెగా ఫ్యామిలీని గిట్టని కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా వీళ్ళకి వస్తారనమాట. ఆ విధంగా మేలు జరిగిద్దన్న ఉద్దేశంతో ఈ మెగా ఫ్యామిలీలో ఏ హీరో సినిమా రిలీజ్ అయినా కానీ వాళ్ళ మీద ట్రోల్స్ చేయటం, వాళ్ళ మీద పడి ఆడవటం అనమాట. సో ఈ వీడియో చేయడానికి అసలు కారణం ఏంటంటే, దాదాపు ఈ సాంగ్ రిలీజ్ అయ్యి అంటే నేను వీడియో చేసే సమయానికి 6 రోజులు అయిందనమాట. అంటే ఈ 6 రోజులలో తెలుగు రాష్ట్రాలలోనూ అలాగే ఈ సాంగ్ని ఒక 5 భాషలలో రిలీజ్ చేశారనమాట. తెలుగు, హిందీ, మలయాళం, కన్నడం, తమిళం ఈ భాషలలో రిలీజ్ చేసిన తర్వాత ఓన్లీ తెలుగు భాషలలోనే ఈ సాంగ్ అనేది 46 మిలియన్లకు చేరిందనమాట వ్యూస్ అనేది. ఇది ఒక రికార్డ్ అయితే ఈ సాంగ్ని ఒక 5 భాషలలో రిలీజ్ చేశారు. ఈ 5 భాషలలో రిలీజ్ చేయడం కాకుండా ఇక గొప్పతనం ఏంటంటే, వీళ్ళు 5 భాషలలో రిలీజ్ చేస్తే మిగతా భాషలలో ఈ సాంగ్ అనేది రిలీజ్ చేయలే. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే తెల్లవాళ్ళు కూడా ఈ సాంగ్ని, ఆ చికిరి చికిరి అనే సాంగ్ని వాళ్ళ భాషలలో వాళ్ళే డబ్ చేసుకొని వాళ్ళు ఈ సాంగ్కి రీల్ చేస్తున్నారు అన్నమాట. మరి ఇది గొప్ప విషయం కదా. అంతేకాకుండా జపాన్ దేశంలో కూడా ఈ సాంగ్ని వాళ్ళ భాషలలో, జపాన్ భాషలలో డబ్ చేసుకుంటూ వాళ్ళు రీల్స్ చేస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది మాట్లాడినంత మాత్రాన వీళ్ళకి అరిగేది లేదు, తరిగేది లేదు. కానీ వాళ్ళు సునకానందం పొందడం తప్ప దీనిలో ప్రయోజనం అంటూ ఏమీ లేదనమాట. మళ్ళీ కొంతమంది ఏమంటున్నారంటే, రామ్ చరణ్కి గ్లోబల్ స్టార్ ఇవ్వటం అవసరం అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే రామ్ చరణ్కి గ్లోబల్ స్టార్ అనేది బలవంతంగా రుద్దారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అనమాట ఒకడు. అయితే వాడికి నేనేం సమాధానం చెప్తున్నానంటే, ఇక్కడ టాలెంట్ అనేది లేకపోతే ఎవరికి కూడా ఏ బిరుదులు రావు, ఏ అవార్డులు రావు, అసలు సినిమా ఇండస్ట్రీలోనే నిలబడటమే కష్టం అన్నమాట. అదొకసారి వాడు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఎంతోమంది మహామహులైన ఎంతోమంది స్టార్ హీరో కొడుకులు కూడా సినిమా ఇండస్ట్రీలో నిలబడలేకపోయారంటే దాని అర్థం ఏంటి? అక్కడ తండ్రికి లేకపోతే బాబాయిలకి లేకపోతే ఇంకొకరికి ఇంకొకరికి టాలెంట్ అనేది ఉంటే సరిపోదు. వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళు ఇండస్ట్రీలో నిలబడలేరు. వీళ్ళకి టాలెంట్ ఉంటే తప్ప ఇండస్ట్రీలో నిలబడటం కష్టం అన్నమాట. ఉదాహరణకు వాళ్ళ పేర్లు ఏం తెలియదు కానీ చాలామంది స్టార్ హీరోలు ఉన్నారు. వాళ్ళ తమ్ముళ్ళు సినిమా ఇండస్ట్రీలో నిలబడలేకపోయారు, వాళ్ళ బాబాయ్ కొడుకులు కూడా సినిమాల ఇండస్ట్రీలో నిలబడలేకపోయారు, వాళ్ళ కన్న కొడుకులు కూడా చాలామంది సినిమా ఇండస్ట్రీలో నిలబడలేక ఏదో నిర్మాతకు లేకపోతే ఇంకొక బిజినెస్లో ఏదో చేసుకుంటూ కూడా వాళ్ళు బతుకుతున్నారు అనమాట. అసలు రామ్ చరణ్ గారికి ఎటువంటి టాలెంట్ అనేది లేకపోతే, ఒక మాట చెప్పాలంటే ఎటువంటి టాలెంట్ అనేది ఒకవేళ లేకపోతే త్రిబుల్ ఆర్కి ఆస్కార్ అవార్డు ఎలా వచ్చేది? అతనిలో ఒక టాలెంట్, ఒక పట్టుదల, ఒక గ్రేసు. ఇంకోటి ఏంటంటే అతనిలో పట్టుదల, తపన ఏ విధంగా ఉంటుందంటే, రామ్ చరణ్ గారికి మెగాస్టార్ చిరంజీవి గారి తండ్రి అయితే తండ్రి పేరు నిలబెట్టాలనే ఒక పట్టుదల, ఒక దృఢ సంకల్పం చాలామందికి అది ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే టాలెంట్ అనేది లేకపోతే ఏ రంగంలో కూడా రాణించలేరన్నమాట. రామ్ చరణ్ గారు నటిస్తున్న ఈ సాంగ్ అనేది ఇన్ని రికార్డులు బదలు కొడతా ఉంటే దాదాపు 6 రోజుల్లోనే వీళ్ళు రిలీజ్ చేసిన అన్ని భాషల్లోనూ, అంతేకాకుండా రిలీజ్ చెయ్యని భాషల్లో కూడా ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మలయాళం, కన్నడం ఇలాగ ఎన్ని భాషలు అయితే ఉన్నాయో, ఎన్ని దేశాలలో అయితే ఉన్నాయో అన్ని దేశాలలో కూడా రీల్స్ చేసి ఇన్స్టాగ్రామే కావచ్చు, యూట్యూబే కావచ్చు, ఫేస్బుకే కావచ్చు, మోజే కావచ్చు, ఇలాగ ఎన్ని మనకైతే అందుబాటులో ఉన్నాయో అన్నిట్లో కూడా ఈ సాంగ్ అనేది రికార్డు సృష్టిస్తుందన్నమాట. వ్యూస్లో కొంతమంది రీల్స్ చేస్తూ ఈ సాంగ్ని చూడటానికి కూడా చాలామంది ఎగబడుతున్నారన్నమాట. మధ్యకాలంలో చిరంజీవి గారి ఆ మీసాల పిల్ల మీసాల పిల్ల రిలీజ్ అయిన తర్వాత కూడా చాలామంది ట్రోల్స్ చేశారు, చాలామంది విమర్శించారు, చాలామంది మాట్లాడారు, కొంతమంది పాజిటివ్ మాట్లాడారు, కొంతమంది నెగిటివ్ మాట్లాడారు. అట్లాగే చాలామంది కూడా చిరంజీవి గారి పైన కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఉంటారులేండి సోషల్ మీడియాలో కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మరి చిరంజీవి గారు మీసాల పిల్ల మీసాల పిల్ల రిలీజ్ అయ్యి ఆ పాట రిలీజ్ అయిన తర్వాత దాదాపు ఇప్పటికీ 55 మిలియన్ల 5 కోట్ల వ్యూస్ అనేది వచ్చిందనమాట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చెరపకూర చెడెదవు అన్నారు. ఇలా ఎవరినైతే విమర్శిస్తామో, ఎవరి నోరైతే బంద్ చేద్దామని చెప్పి చూస్తామో, ఎవరి మీదైతే మనం పడి ఏడుస్తామో వాళ్ళే తీసేసిన వాళ్ళని రాసేసుకొని పైకి వస్తారు. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సినిమా పెద్ది సినిమాలోని సాంగ్ అనేది జపాన్ భాషలలోను, అలాగే ఇంగ్లీష్ భాషలలోను, తెలుగు, మలయాళం, కన్నడ దాదాపు అన్ని భాషలలో కూడా రికార్డులు సృష్టిస్తుంది అనమాట. రికార్డు బ్రేక్ చేస్తుంది. అంతేకాకుండా చిన్నలు, పెద్దలు, లేడీస్ అందరూ ప్రతి ఒక్కరు కూడా అసలు సోషల్ మీడియా మనం ఓపెన్ చేస్తే చాలు, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఏదైనా సరే మనం అలా ఓపెన్ చేసినామంటే షార్ట్ వీడియోలోకి వెళ్ళినా, రీల్స్లోకి వెళ్ళినా కానీ ఇవే పాటలు మనకు దర్శనమిస్తాయి అనమాట. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లే.
అదేవిధంగా
ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.